ఇంట్లో పడుకోవడం కాదు, రా ఒకసారి.
ఏం కాదు.
ఎస్ఆర్ఎస్పి గేటు ఇరవై నాలుగు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. లైవ్లో ఇంకా ఎవరు రాలేదు. నేను షేర్ చేస్తా,
డివైన్లో పెట్టకుండా
డివైన్లో పెడదామా? ఫోన్ చేయ వాళ్ళకు.
రావాలి రావాలి రావాలి, అందరు రావాలి.
రావాలి రావాలి, బాజీ వరి బాజీ వరి.
జాయిన్ అయితే దాంట్లో పోదాం ముందుకు.
అటు కనిపించదు నాన్న, క్రాస్ పోతేనే మంచిగా కనిపి. ఇక్కడ
డాడీ వాళ్ళు
ఇంకొంచెం ఎక్కువ.
మెల్లగా జారుతుంది కదా, జాయిన్ అవుతున్నారు. తడిచిరు అయిపోయాయి ఇక వర్షంలో.
Join.
Sir hello, welcome to my channel.
Welcome to N two news channel. మనం ప్రస్తుతానికైతే ఎస్ఆర్ఎస్పి నుంచి లైవ్ ఇస్తున్నాము. అందరూ చూడాలి. మొత్తం నలభై గేట్లలో ప్రస్తుతానికైతే ఇరవై నాలుగు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడైతే భారీ వర్షాలు అయితే ఉన్నాయి మన ఆదిలాబాద్ ఏరియాలో. ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. ప్రస్తుతానికి మనం ఎస్ఆర్ఎస్పి పైన ఉన్నాం. బ్రహ్మాండమైన వ్యూ కనిపిస్తుంది. గోదావరి అయితే నిండుగా పోతుంది. ఎవరైనా రావాల్సింది ఉంటే రేపు ఎల్లుండి రండి, సూపర్ ఉంటుంది వ్యూ. ఎస్ఆర్ఎస్పి లైవ్ చూడండి ఎట్లా ఉందో. ముందుకైతే మనకైతే పోనిస్తలేరు, ఆ సెక్యూరిటీ అయితే ఫుల్ ఉంది, దానివల్ల ముందుకు పోలేకపోతున్నాము. ఇక్కడ నుంచే లైవ్ ఇస్తున్నాము. వర్షం పడడం వల్ల కూడా ఆ లైవ్ కరెక్ట్ ఇవ్వలేకపోతున్నాము.
ఏడా మళ్ళా కెమెరా ఖరాబ్ అవుతుంది, ఫోన్ ఖరాబ్ అవుతుందని లైవ్ ఇవ్వలేకపోతున్నాము.
వచ్చిన మీ అందరికి వందనాలు.
ఆ వచ్చిన ప్రతి ఒక్కరి ఆ వ్యూవర్స్కి మంచి వ్యూను చూపిస్తున్నా. సార్ ఎట్లా అనిపిస్తుంది మీకు S R S P?
So it is a wonderful, and by looking now, I came from Hyderabad. By seeing this nature is a wonderful with rain and see how this look is. And uh, Sriram Sagar project, isn't it?
Yes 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 Sriram project
So wonderful. Please uh, come and look at here. It's a wonderful view. Uh, before that, we went uh, for uh, waterfall also. That was also wonderful. And moreover, before before the, the project దగ్గర ఇలా చూడటం అనేది చాలా బాగా అనిపిస్తుంది. Thank you అండి. మీ న్యూస్ ఛానల్ పేరు
N two news అండి, N two News.
N T news. It's wonderful, wonderful.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నారు?
హైదరాబాద్ అండి, మియాపూర్ నుండి వచ్చాను.
హైదరాబాద్ నుండా? మియాపూర్ నుండి వచ్చారా? కేవలం ఈ గోదావరి చూడ్డానికి, ఏది మన ఎస్ఆర్ఎస్పి చూడ్డానికేనా?
ఎస్ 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 అవును అవును. ప్లస్ ఇక్కడ కొంచెం వాటర్ ఫాల్ ఉందని విన్నాను. ఒకటి వెళ్ళాము, ఇంకొకటి ఉంది అన్నారు. అది
అంటే ఏ ఏ వాటర్ ఫాల్కి వెళ్ళారు మీరు?
కుంటాల ఒకటి,
వాట్సాప్ ఒకటి.
వాట్సా
వాట్స వాట్సాపూర్ వాట్సాపూర్ వాటర్ ఫాల్ wonderful అండి. అక్కడ పిల్లలతో ఆడుకోవటానికి చాలా బాగుంటుంది. వాట్సాప్ వాటర్ ఫాల్, వాట్సాపూర్ వాట్సాపూర్ వాటర్ ఫాల్ చాలా బాగుంది. లోతు తక్కువ, చిన్న పిల్లలు కూడా ఆడుకోవచ్చు అక్కడ. ఇది
ఆ ఎస్ఆర్ఎస్పి లైవ్ చూడండి మిత్రులారా. బ్రహ్మాండంగా అయితే అంటే కొంచెం ఏది మొగులు ఉండడం వల్ల, మేఘాలు ఉండడం వల్ల చీకటి కనిపిస్తుంది. వ్యూ అయితే బ్రహ్మాండంగా ఉంది. మనం ముందుకైతే పోలేకపోతున్నాము.
అటు అటు
ఆ ఇప్పుడు ఈ సైడు ఇదేది మన గేట్ సైడు,
మీకు కాదు, దానికి ఫోన్కి అంబ్రెలా
ఇగో ఇది ఇది లైవ్. చెప్పండి సార్, ఏంది
సార్ అక్కడ నుండి చాలా బాగుంటుంది.
పైనుంచా?
అక్కడ అక్కడ ఇంకో గేట్ల దగ్గర
ఇది ఏది ఇది పవర్ హైడ్రల్ ప్రాజెక్ట్ అనుకుంటా. ఇది
పవర్ది కూడా వదిలేరు.
పవర్ది కూడా గేట్ అక్కడ వదలడం జరిగింది. ముందు చిన్న గేట్లు ఉన్నాయి చూడండి, అక్కడ కూడా వదలడం జరిగింది.
అక్కడ నుండి పబ్లిక్, అక్కడ పబ్లిక్ కూడా చూస్తున్నారు అక్కడ
ఇంకా మీకు ఇంకా జనాలు కూడా ఉన్నారు ముందు. మీకు మొత్తం వ్యూ చూ ఇక్కడ మొత్తం అయితే ఫుల్ వాటర్ ఉంది.
ఫుల్.
కంటి చూపు మేర అయితే ఫుల్ వాటర్ ఉంది ఎస్ఆర్ఎస్పిలో. చూడండి ఇదంతారు. సో ప్రస్తుతానికి ఇంకా కొంతమంది జనాలు ఉన్నారు, వారి రియాక్షన్ చూద్దాం ఒకసారి. ప్రస్తుతానికి మనం గేట్ పైన అయితే నడుస్తున్నాము. ఆ మొత్తం చీకటిగా ఉంది.
నువ్వు అది పట్టుకో, నేను పట్టుకుంటా అంబ్రెల్లా.
వ్యూ వ్యూ చూడండి.
డేంజర్ ఆరని ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ డేంజర్.
మొత్తం అన్ని గేట్లు లేపు.
మీరు ఎట్లా అనిపిస్తుందో మొత్తం గేట్లు
నిన్నే పైకి లేపు.
చూడండి ఎట్లా అనిపిస్తుందో. ముందు ముందు
డేంజర్ డేంజర్ పోలు అన్ని గేట్లు ఎత్తేసారు.
అన్ని అన్ని మొత్తం గేట్లు ఎత్తేయడం జరిగింది. మనం మరో గేట్ చూద్దాం ఒకసారి. ఈ వర్షంలో బ్రహ్మాండంగా వ్యూ కనిపిస్తుంది. కాకపోతే సరే
గేట్లు తెచ్చే యంత్రాలు.
పట్టుకున్నాను. ఇది S R S P live.
Wonderful.
Brother brother
Sangareddy Sangareddy నుంచి వచ్చాము. ఎస్ఆర్ఎస్ చూడడానికి వచ్చామండి.
ఎలా ఉందండి మీకు అభిప్రాయం?
ఎట్లా అనిపిస్తుంది అండి? ఈ
చాలా సంతోషంగా ఉంది. అసలు మంచి మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇంతకుముందు ఇరవై నాలుగు గేట్లు, టోటల్ గేట్లు, టోటల్ గేట్లు గోదావరి పొంగుతుందండి. మనసు సంతోషం. వర్షం కూడా లెక్కేస్తున్నాం మేము.
వర్షం కూడా లెక్క చేయకుండా మొత్తం తడిసిపోయినట్టున్నారు మీరు.
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీతో వచ్చాము. మా బాబు అండి, అల్లుడు, మా అల్లుళ్ళు, మా బాబు, మొత్తం ఫ్యామిలీతో వచ్చాము మేము.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారా?
టోటల్ ఫ్యామిలీ ఐదారు ఫ్యామిలీస్ వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉంది.
ఆదిలాబాద్ is loving, చాలా బాగుంటుంది ఆదిలాబాద్.
అంటే ఈ కేవలం ఎస్ఆర్ఎస్పి చూడడానికి వచ్చారా లేకపోతే?
లేదండి, ముందు కుంటాల, ఆ తర్వాత బొగత అన్ని చూసుకుని వచ్చాము. కానీ స్పెషల్ గా మేము ఎస్ఆర్ఎస్ కోసం వచ్చామండి. చాలా బ్రహ్మాండంగా ఉంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ సంతోషం ఉందండి.
అంటే జనాలకు ఏం చెప్పబోతున్నారు మీరు
ఏంటంటే రావాలి రావాలి అందరూ వచ్చి చూడాలి సార్.
వ్యూవర్స్కి?
ఖచ్చితంగా జీవితంలో సార్ మనిషి ఎప్పుడు చాలా చిన్న జీవితం, చాలా చిన్న.
మనం అక్కడనే ఉండిపోతున్నాం. ఒక్కోసారి బయటికి ప్రపంచం రావాలి సార్. ఇటువంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలి. ఈ వాతావరణం ఎంజాయ్ చేయాలి, రావాలి
అంతేనా?
జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త.
జాగ్రత్తగా. మనం రావాలి కానీ చాలా జాగ్రత్తగా, సేఫ్టీ సేఫ్టీ మాత్రం కంపల్సరీ సేఫ్టీగా ఉండాలి.
సేఫ్టీ సేఫ్టీ సేఫ్తో రావాలంటారు. ఇది
బ్రహ్మాండమైన
ఇక్కడ మనకైతే ఇంతవరకు అలా ఉంది, ముందుకైతే పోలీసులు లేరు.
లోనికి
ఇక్కడ డ్రమ్ములు పెట్టేయడం జరిగింది.
లోనికి ఎంట్రీ లేదు, లోనికి ఎంట్రీ లేదండి.
ఆ కేవలం
ఎందుకంటే గోదావరి ఉవ్వెత్తున ఉప్పెత్తిపోతుంది కాబట్టి లోనికి ఎంట్రీ లేదు.
అటు ఇక్కడ ఆదిలాబాద్లోనే కాకుండా కామారెడ్డిలో కూడా బ్రహ్మ వర్షం అయితే ఘోరంగా ప్రవహిస్తుంది. కొన్ని ఊర్లో కామారెడ్డి కొన్ని కాళ్ళు అయితే కొట్టుకుపోవడం అనేది మనం న్యూస్లో చూడడం జరిగింది. చూడండి,
పోయిందని నిన్న
హైవే కూడా స్తంభించిపోయింది, హైదరాబాద్ కామారెడ్డి హైవే. ఆ ఇక్కడ వ్యూస్ అయితే చూస్తే ఈ చీకట్లో అయితే ఏం కనిపిస్తలేదు.
చూడొచ్చు.
ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నీళ్లు ఆకాశానికి అంటినట్టే కనిపిస్తున్నాయి. బ్రహ్మాండమైన వ్యూ ఉంది. మొత్తం గేట్లు అంటే నలభై గేట్లు కూడా ఎత్తేయడం జరిగింది.
S R S P project
S R S P నుండి లైవ్ ఇస్తున్నాం మనం. ఆ ఇక్కడ ఎస్ఆర్ఎస్పి పైన అట్లయితే ఎత్తేయడం జరిగింది. ఆ ఇటు పవర్ ఉత్పత్తి జరుగుతుంది. దాని గేట్ కూడా ఎత్తేయడం జరిగింది. బ్రహ్మాండమైన వ్యూ ఉంది. మాకైతే ఈరోజు మొత్తం తడిసిపోయినాం. ఆ రాత్రికి సర్ది అయ్యేటట్లు ఉన్నది వాయిస్ చూస్తే.
రైడింగ్ వినబడ్డదా?
అమ్మి నడు నడు.
మళ్ళా రిటర్న్ పోతున్నాం. ఇక చీకటి అవుతుంది. టవల్ మంచిగా వేసుకో,
అమ్మి
ఏం కనిపిస్తలేదు అనుకుంటున్నా. బహుశా ఇది సెకండ్ గేట్ అనుకుంటా,
లాస్ట్ గేట్.
లాస్ట్ గేటా? ఫార్టీ టూ, ఇది నలభై రెండో గేట్ ఇది. బా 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 ఇట్లా ఎగిసి పడుతున్నాయి చాలా.
చలికైతే మేమైతే వణికిపోతున్నాం.
ఆడ ఎవరన్నా ఉంటే వాళ్ళకి అడగండి,
ఆ?
పని చేసే వాళ్ళు ఉంటారు మీకు.
ఆ, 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 ఆ.
వాళ్ళు ఈ కార్లు వాళ్ళే ఇవి. వ్యూస్ వస్తాయి.
ఇది గవర్నమెంట్ వెహికల్స్ ప్రాజెక్ట్ సంబంధించింది అనుకుంటా ఇది.
అడుగు ఇంటర్వ్యూ చేస్తాము.
ఆ, వర్షంలో వాళ్ళు ఏడ వస్తారు నల్లరా వాళ్ళకు.
ఇలా నడు, ఇలా నడు. పైసలు
ఊ!
అడుగు అడుగు అడుగు. వాళ్ళు ఇంకా చెప్తారు ఇంకా.
అన్న ఎన్ని గేట్లు ఎత్తిర్రే?
వీళ్ళ నడు.
అన్న ఎన్ని గేట్లు ఎత్తిర్రే
మొత్తం మొత్తం అన్ని ఓపెన్ చేస్తా.
అన్ని అన్ని
మొత్తమా? ఎన్ని గేట్లు ఉన్నాయి మొత్తం?
నలభై రెండు.
నలభై రెండా? నేను ప్రెస్ చేస్తాను మా సైడా.
ఓకే, నలభై రెండు నలభై రెండు లేకు
మొత్తం నలభై రెండు గేట్లు ఎత్తేసారా? ఓకే ఓకే.
ఇంకా ఇంకా
కూర్చోరా.
అంటే మీరు ఏడికి పోతున్నారు ఇప్పుడు?
గేటు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నడుస్తున్నాయా? ఎక్కువ పది గేట్లు లేపాలి మొత్తం అయితే.
ఇంకా ప్రస్తుతానికి ఇరవై ఐదు నడుస్తున్నాయా?
ఇరవై ఐదు.
వాటర్ ఫైటర్ వాళ్ళని వాటర్ ఫైటర్ పెట్టరు.
ఆ, వీళ్ళని వాటర్ ఫైటర్స్ అంటారంట. వాటర్ వాటర్ ఫైటర్ అంటారట వీళ్ళని.
ఫైటర్
ప్రస్తుతానికి ఇరవై గేట్లు ఎత్తిరంట, ఇరవై ఐదు. ఇక ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల
ఫోన్ తడిచిపోతుంది, ఫోన్ తడిచిపోతుంది.
ఫ్లో ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల గేట్లు ఇంకా ఎత్తడానికి వెళ్తున్నారు. ఎట్లా అని చూడండి వ్యూ ఇది. ఇది హైడ్రల్ ప్రాజెక్ట్ సంబంధించింది. ఇది ఎస్ఆర్ఎస్పి హైడ్రల్ ప్రాజెక్ట్ ఇది.
ఎనిమిది మంది అట్లనే ఉంచుతున్నారా?
I will give live K P S. వెళ్తున్నారా?
ఇక లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాము. Thank you seeing this video. లైవ్లో జాయిన్ అయిన ప్రతి వారికి ధన్యవాదములు. Thank you. ఇంకెవరో ఒక సోదరుడు ఉన్నాడు, వచ్చిండు. బాబా బాబా బాబా.